ఎండిపోయినటువంటి చెరువులన్నీ నిండాలంటే వరదలన్నీ వచ్చి ఆ చెరువుల్లో పడితే ఆ చెరువులన్నీ నిండిపోతాయి. అలాగే ఎడతెగనటువంటి ప్రార్థనలు మన జీవితంలో అనుదినము మనం చేస్తూ ఉన్నప్పుడు ఆకాశము నుండి సమృద్ధి అయిన దేవుని యొక్క దయ మన మీద కుమ్మరింపబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కుమ్మరింపబడిన ఆ దేవుని దయ చొప్పున నీకిక ఈ జీవన సంబంధమైన ఏ కార్యమందు నీకు ఆటంకము లేదు, నీ మార్గములన్నీ సరాలమే. హల్లెలూయా. అంతేగాక ఆయన సన్నిధిలో విసుగక ఎడతెగక మనం మొర్రపెట్టినప్పుడు ప్రతి ఉదయం సూర్యుడు తప్పక వచ్చు రీతిన దేవుడు కూడా మన ప్రార్థనలన్నీ వినడానికి ప్రతి ఉదయము ప్రతి సమయములో ఆయన మన యొద్దకు వచ్చి ఆయన మనల్ని ఆశీర్వదించటం, మేలిమి బంగారు కంటే వెలకట్టలేని విలువైన ఆశీర్వాదాలను మనకివ్వటము ఆరంభిస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఈ దినము నుండే నీవు నోరు తెరిచి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి, అభ్యాసం చేయాలి. నీ ప్రార్థనలు, నీ విజ్ఞాపనలు, నీ యొక్క కృతజ్ఞతాస్థుతుల కోసమే దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వు చెల్లించే స్తుతి, నువ్వు చేసే ప్రార్థన దేవుని మనసుని తృప్తిపరుస్తుంది. నువ్వు చేస్తున్నటువంటి ఎవరి కోసమైనా నీ కోసమైనా చేసే ప్రార్థన సమస్య అది ఏదైనప్పటికీ, ఎంత మొండి సమస్య అయినప్పటికీ, ఎంత బండలాంటి భయానకమైన పోరాటం అయినప్పటికీ దేవుని సన్నిధిలో నువ్వు విలపించినప్పుడు, ప్రార్థనగా ఆయన సన్నిధిలో చేసినప్పుడు తప్పక నా దేవుడు నీకు జయం అందించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ప్రతి ఉదయము మనం అలా ప్రార్థన చేస్తున్నప్పుడు జరిగే ఒక కార్యం ఏంటంటే దేవుని స్వరాన్ని వినగలుగుతాము. బైబిల్ గ్రంథములో దేవుని స్వరాన్ని విని కూడా నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు, అలక్ష్యం చేసిన వారు ఉన్నారు. ఉదాహరణ బైబిల్లో మనం చూస్తే ఆకాను, ఆ తర్వాత యూదా ఇస్కరియోతు, సంసోను, వీరందరూ దేవుని యొక్క మాటను విని పెడచెవిన పెట్టారు, అలక్ష్యం చేశారు. అందుకని వీరు ఆశీర్వదింపబడినట్టు బైబిల్ గ్రంథంలో ఎక్కడా రాయబడలేదు. కానీ దేవుని మాటను విని ఆ ప్రకారంగా చేయటానికి త్వరపడ్డారు. ఎవరు? అనాథ అయిన బాలిక ఎస్తేరు తన యవ్వన కాలమందే దేవుణ్ణి కలిగి ఉపవసించి అనేకమైన పోరాటాలలో ఆమె దేవుని సన్నిధిలో నిలిచింది, దేవుని మాటను వినింది, ఆ డైరెక్షన్స్ తెలుసుకోగలిగింది. అందుకే శక్తివంతమైన మహిళగా, రాణిగా, ఆ 127 సంస్థానాలపై రాణిగా ఆమె అధికారం వహించింది. దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. అంతేకాకుండా దేవుని మాటను విని ఆ ప్రకారంగా చేయటానికి త్వరపడ్డారు దావీదు. అందుకే ఎక్కడో ఉండాల్సిన గొర్రెల కాపరిని దేవుడు తీసుకొని వచ్చి ఒక కింగ్షిప్ని చేశాడు. కింగ్డంలో ఉన్నాడు, రాజ్యములోకి వచ్చాడు, రాజుగా నిలబడ్డాడు, అధికారం వహించాడు. ఈ కృప, ఈ శాశ్వతమైన కృప అంటే ఈ బ్లెస్సింగ్ దావీదుకి ఎలా వచ్చింది అని అంటే, ప్రార్థనలో దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా ఉన్నాడు, దేవుణ్ణి వెదికే వ్యక్తిగా ఉన్నాడు. ఏ బాధ కలిగినా ఆయన తట్టు, ఆయనే ఆశ్రయము, ఆయనే కేడెము, ఆయనే ధ్వజము అన్నట్లు ఆయన్నే వెదికాడు గనక దేవుడు అతన్ని తీసుకుని వెళ్ళి, నువ్వు ఉండవలసింది గొర్రెల దొడ్డిలో కాదు, ఇదిగో ఆశీర్వాదకరమైన స్థానంకి రాజుగా దేవుడు చేశాడు. ఆ తర్వాత దేవుని మాట విని ఆ డైరెక్షన్స్ తెలుసుకొని ఆ విధంగా చేయటానికి త్వరపడింది రూతు. అందుకే రూతు జీవితం ఒక గొప్ప ఆసామి బోయాజు, ఆమెకు భార్యగా ఉత్తమమైన వ్యక్తి బోయాజు, ఉత్తమమైన వ్యక్తికి ఉత్తమమైనటువంటి భార్యగా దేవుడే బోయాజుకు తగిన పాత్రగా రూతును దేవుడు ఎంపిక చేశాడు. అంతేకాకుండా ఆమెలో దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే, మోడుబారిపోవాల్సిన జీవితం, ఏ దిక్కు లేనటువంటి జీవితాన్ని దేవుడు చిగురింపజేసి యేసుక్రీస్తు వంశావళిలో భాగమయ్యేటంతగా దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాగ్దానం ఈ రీతిగా సెలవిస్తుంది, నా గొర్రెలు నా స్వరము వినును. నిజంగా మీరు ప్రార్థిస్తున్నారా? నిజంగా మీరు ఆయన స్వరం వింటున్నారా? ఆయన స్వరాన్ని మీరు వినే వ్యక్తులైతే తప్పకుండా ఆయన డైరెక్షన్స్ అన్నీ మీకు తెలుస్తాయి. ఆ ప్రకారంగా మీరు నడిపించబడతారు. దేవుడు మిమ్మల్ని చూసి ఆనందించబోతూ ఉన్నాడు. ఆమేన్. సమూయేలు, చిన్న సమూయేలు, దేవుడు అతనితో మాట్లాడినప్పుడు ఆ విషయాలన్నీ తెలుసుకున్నప్పుడు ఆ ప్రకారంగా విని చేయటానికి త్వరపడ్డాడు. చిన్న శామ్యూల్ ఆ ప్రకారంగా చేసటానికి త్వరపడినప్పుడు దేవుడు అతనికి శక్తి ఇచ్చాడు. చిన్న ప్రాయములోనే బలం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, స్ఫూర్తినిచ్చాడు. అందుకే యేసుక్రీస్తు తర్వాత బైబిల్ గ్రంథములో 3 బిరుదులు పొందిన ఒక గొప్ప ప్రవక్తగాను, ఒక గొప్ప న్యాయాధిపతిగాను, ఒక గొప్ప రాజుగాను శాముయేలు నిలిచాడు తన తరమందు. అతని మాట తప్పిపోలేదు. అంత బ్లెస్డ్ లైఫ్లో వారు బైబిల్లోనే కాదు, దేవుని రాజ్యమందు కూడా మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, యవనస్తులారా, ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా నీవు ఈ భక్తుల వలె ఈ కృపను, ఈ గ్రేస్ని, ఈ బ్లెస్సింగ్ని నువ్వు పొందగలిగితే నీకంతా పచ్చదనమే, నీకన్నీ సాధ్యమే, నీకన్నీ ఆశీర్వాదకరంగా మారతాయి.